అనుపమ్ రెడ్డి గారు, ఇది ఏ విధంగా అర్థం చేసుకోవాలి? పవన్ కళ్యాణ్ ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖ సినీ నటుడు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా ఉన్నారు. రిటర్న్ గిఫ్ట్ ఇదేనా? మీకు గతంలో మీరు కష్టంలో ఉన్నప్పుడు సహకరించినందుకు, అలాగే సినిమా ఇండస్ట్రీ మీకు గత ప్రభుత్వం ఇబ్బంది పెట్టినప్పుడు మీ తరపు నేను మాట్లాడినందుకు మీరు వ్యవహరించే తీరు ఇదేనా అంటూ ఆయన ఒక పెద్ద ప్రకటన రిలీజ్ చేశారు ఈరోజు. ముందు ఆయన ప్రకటనపై మీ స్పందన ఏంటి?
సార్ ఇప్పుడు ఏంటంటే సార్, ఇప్పుడు కొన్ని మిస్కమ్యూనికేషన్, మిస్క్యారీ అయినాయి కొన్ని న్యూస్లు. ఏప్రిల్ నెలలోనే ఏమైందంటే ఈస్ట్ గోదావరి జిల్లాలో ఎగ్జిబిటర్ స్టార్ట్ చేశారండి. ఎగ్జిబిటర్స్ ఏమని స్టార్ట్ చేశారంటే, మాకు థియేటర్ వ్యవస్థ నడపలేకపోతున్నాం, ఈ రెంటల్తో మేము చేయలేకపోతున్నాం. ఏమవుతుందంటే సంవత్సరంలో ఒక 10 సినిమాలు మాత్రమే రెంటల్ వస్తాయి, మిగతా పర్సంటేజ్ ఆ పెద్ద సినిమాలు మాత్రమే రెంటల్ వస్తాయి. సో అవి కూడా పర్సంటేజ్ చేస్తే మా మనుగడ బాగుంటుంది, మేము ఈజీగా నడపగలుగుతాం అన్నట్టు చేసి వాళ్ళు ఏంటంటే మేము ఇంకా ఇంకా చాలా కష్టాల్లో కూరుకుపోయాము, మేము నడవలేము, జూన్ 1 నుంచి మేము చేయకపోతే మేము బంద్ చేస్తాం అన్నట్టు ఒక పిలుపునిచ్చారు. అప్పుడు వాళ్ళ ఆ దృష్టిలో ఏంటంటే అప్పుడు పవన్ కళ్యాణ్ గారి సినిమా దృష్టిలో పెట్టుకోలేదు. పవన్ కళ్యాణ్ గారి సినిమా అప్పుడు మే 9th release అయ్యేది. మే 9th అని డేట్ రిలీజ్ చేశారు. సో ఆ సినిమా అయిపోయిన తర్వాతే అన్నట్టు అనుకొని వాళ్ళు ఆ డేట్ అనౌన్స్ చేయడం జరిగింది. దాని తర్వాత మెల్లి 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 మెల్లిగా ఏంటంటే ఆ న్యూస్ వేరే జిల్లాలకు పాకడం జరిగింది. మనం కూడా చేద్దాం, మనం కూడా చేద్దాం, మనం కూడా చేద్దాం అని చెప్తుంటే, సో ఎగ్జిబిటర్ అందరూ ఏకమై మొన్న last Sunday all exhibitors Telangana and Andhra అందరు ఎగ్జిబిటర్స్ కలిసి ఒక డిస్కషన్ పెట్టుకున్నారండి. ఎట్లా మనం ఏం చేద్దాం, ఏం పోతే ముందుకు పోదాం. సో అందరూ కలిసి ఏంటంటే ఒక స్నేహపూర్వకంగానే ఒక అపీల్ చేశారు ప్రొడ్యూసర్స్ అందరికీ. ఏంటంటే థియేటర్ నడవడం కష్టం అయిపోయింది, బేసికల్ సింగిల్ స్క్రీన్స్ పర్సంటేజ్ ఉంటే సిస్టమ్ ఉంటే, రెవెన్యూ షేరింగ్ సిస్టమ్ ఉంటే ఇంకా ఈజీగా ప్రాఫిట్స్ ఎక్కువ వస్తాయి, ఇంకా ముందుకు ఈజీగా వెళ్ళొచ్చు అన్నట్టు దాని దారును వెళ్ళారు. ఆ మీటింగ్లో దిల్ రాజు గారు వచ్చారండి, సురేష్ బాబు గారు వచ్చారు.
ఓకే.
సురేష్ బాబు గారు కూడా క్లియర్గా అన్నారు. సురేష్ బాబు గారు ఒప్పుకున్నారు, ఎస్ సింగిల్ స్క్రీన్ మనం బతికించుకోవాలి, రోజు రోజుకు అంతరించిపోతున్నాయి, ఒకప్పుడు ఇన్ని స్క్రీన్స్ ఉండేవి, ఇప్పుడు తగ్గుకుంటూ తగ్గుకుంటూ వస్తున్నాయి, so we have to save single screens. So ఆ విధంగా ఆయన ఏం సజెస్ట్ చేశారంటే, have a dialogue, అంటే ప్రొడ్యూసర్స్తో కూర్చొని మాట్లాడండి, డిస్కస్ చేయండి, ఎట్లా వెళ్ళాలి ఏం వెళ్ళాలో, don't give any kind of ultimatums, మీరు కూర్చొని డిస్కస్ చేసుకోండి, ఎట్లా ఎట్లా, టాక్ విత్ నంబర్స్. ఇప్పుడు పెద్ద సినిమాలు ఉన్నాయి, సలార్ ఉంది, పుష్ప ఉంది, కల్కి ఉంది, ఇది మీకు రెంటల్లో ఎంత వచ్చింది, పర్సంటేజ్ ఎంత అయితే ఎంత వస్తుంది, నంబర్స్ ముందులో పెట్టుకొని అప్పుడు ప్రొడ్యూసర్ కూడా అర్థమవుతుంది, ఒకవేళ పర్సంటేజ్ అయితే మాకు ఎంత లాస్ వస్తుంది, ఎంత తక్కువ వస్తుంది, ఇన్ డీటెయిల్గా విత్ నంబర్స్తో వెళ్ళండి.
ఓకే. ఇన్ డీటెయిల్డ్గా. ఓకే.
సో ఇంత క్లారిటీగా ఆయన మాట్లాడారు.
ఓకే.
దిల్ రాజు గారు కూడా ఏం చెప్పారంటే, ఎస్ మీ బాధ మాకు అర్థమైంది, ప్రొడ్యూసర్స్తో మీరు మీటింగ్ పెట్టుకోండి, పెట్టుకొని వాళ్ళని మీరు ఒప్పించాలి, ఒప్పించుకునే బాధ్యత మీది, కానీ మీరు కూడా ఎప్పుడు మేము బంద్ చేస్తాం చేస్తాం అటువంటి మాటలు మాత్రం మాట్లాడొద్దు అని క్లియర్గా చెప్పారండి ఆయన.
ఓకే. కానీ బయటికి జూన్ 1 నుంచే ఇంకా సినిమా హాల్ బంద్ అనేది బాగా బయటకు వచ్చేసింది ప్రచారంలోకి.
సో ఆ రోజు ఏమైందంటే సార్, ఆ రోజు ఏమైందంటే ఒక నోట్ ఇచ్చారు. ఇది ఎగ్జిబిటర్స్ అందరు ఎగ్జిబిటర్స్ కలిసి తెలుగు ఛాంబర్కు నోట్ ఇచ్చారు. ఏమని, మేము ఇట్లా ఇట్లా కష్టాలు ఉంది, పర్సంటేజ్ విధానం మాకు అమలు అయితేనే మేము బతకగలుగుతాం. ప్రొడ్యూసర్స్ నుంచి స్పందన రాకపోతే, ఒకవేళ రాకపోతే మేము ఫస్ట్ నుంచి బంద్ చేయాల్సి వస్తుంది అన్నారు.
ఓకే.
ఒకవేళ రాకపోతే ఈ మధ్యలో తెలుగు ఛాంబర్ ఏం చేసిందంటే సేమ్ డిస్ట్రిబ్యూటర్స్కి ఇన్ఫార్మ్ చేసింది. డిస్ట్రిబ్యూటర్ సెక్టర్ అందరు డిస్ట్రిబ్యూటర్ ఏపీ తెలంగాణ డిస్ట్రిబ్యూటర్స్ మాట్లాడడం జరిగింది.
ఓకే.
దాని నెక్స్ట్ డే అదే రోజు సాయంత్రం మళ్ళీ ప్రొడ్యూసర్స్ కలిసారు, మాట్లాడడం జరిగింది. సో స్పందన అనేది జరిగిందండి. Everything went on smoothly.
Okay.
And ఈ రోజు ఫిక్స్ చేశారు ఫర్ అ జాయింట్ మీటింగ్. ముగ్గురు కలుసుకొని మాట్లాడుకొని వీల్ సాల్వ్ it అని.
ఓకే.
సో స్పందన జరిగింది, అన్నీ జరిగింది. అదేంటంటే మిస్క్యారీ అయింది త్రూ మీడియా ఎవ్రీవన్. మేము బంద్ చేస్తున్నాం, బంద్ చేస్తున్నాం, బంద్ చేయట్లేదండి. స్పందన రాకపోతే We will close అన్నట్టు ఉంది.
ఓకే.
సో చర్చలు జరుగుతుంటే ఒక నెల కావచ్చు, 2 నెలలు కావచ్చు, 3 నెలలు కావచ్చు, that is okay.
ఓకే. అంటే మిస్క్యారీ అయిందన్నది ఒక చర్చ. అక్కడ ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మరో మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ నేను హోంశాఖ ముఖ్య కార్యదర్శికి కంప్లైంట్ చేసినంత వరకు వెళ్ళింది, కుట్ర జరుగుతోంది, there is a conspiracy అన్నట్టుగా. అలాగే జనసేన నేతలు కూడా మాట్లాడుతున్నారు, ఒక్కసారి అది కూడా విందాము. జనసేన నేత కిరణ్ రాయల్ హాట్ కామెంట్స్ చేశారు. హరిహర వీరమల్లు సినిమాపై కుట్ర జరుగుతుందని ఆరోపించారు. థియేటర్లు బంద్ చేస్తామని ఇప్పుడే ఎందుకు చెబుతున్నారని, పవన్ సినిమా వచ్చినప్పుడే ఇలాంటివి గుర్తొస్తాయంటూ ఆయన అన్నారు. ఆయన ఏమన్నారు ఒకసారి విందాం.
1వ తారీఖు నుంచి థియేటర్లు బంద్ చేస్తున్నారు, వాళ్ళకి రెవెన్యూ రావట్లేదని, వాళ్ళకి ఇబ్బందులు ఉన్నాయని, కరెంటు బిల్లు కూడా రావట్లేదని మాట్లాడుతున్నారు. ఓకే, మేము దాన్ని వ్యతిరేకించట్లేదు. కానీ పవన్ కళ్యాణ్ గారి సినిమా ఎప్పుడు వస్తే అప్పుడే మీ కష్టాలు గుర్తొస్తాయా? ఏదో ఒకటి టీవీలో పేపర్లో చూసా, ఆ నలుగురు అంట, ఆ నలుగురు మొత్తం రాష్ట్రంలో ఉన్న అన్ని సినిమా థియేటర్లు వాళ్ళ చేతుల్లో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారి లాంటి వ్యక్తి సినిమాని హరహర వీరమల్లుని ఆపే ప్రయత్నం రాజకీయ కుట్ర జరుగుతుందని చెప్పి బాధగా తెలియజేయడం చాలా బాధేసింది.
రైట్, రాజు కందుకూరి గారు ఏం చెప్తారు సార్? అంటే హరిహర వీరమల్లు సినిమాపై కుట్ర జరుగుతోంది అన్న అంశం గత 3 రోజులుగా చర్చకు రావటం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి కందుల లక్ష్మీ దుర్గేష్ హోంశాఖ ముఖ్య కార్యదర్శికి కంప్లైంట్ చేయటం, కంప్లైంట్ చేసిన 24 గంటల్లోనే నేరుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఒక ప్రకటన రిలీజ్ చేయటం, ఇదేనా మీరు ఇచ్చిన రిటర్న్ గిఫ్ట్ నాకు తెలుగు చిత్ర పరిశ్రమ అంటూ ఆయన ప్రారంభ వ్యాఖ్యలోనే ప్రస్తావించారు. దీనిపై మీ స్పందన ఏంటి సార్? రాజ్ కందుకూరి గారు. రాజ్ కందుకూరి గారు నేను చెప్పింది వినిపిస్తుంది సార్?
రైట్, మళ్ళీ రాజ్ కందుకూరు గారితో మాట్లాడదాం. రైట్, అనుపమ్ రెడ్డి గారు, మనం చూసాం జనసేన నేతల స్పందన చూసాము. పోనీ అది రాజకీయంగా అనుకుందాం, బట్ నేరుగా పవన్ కళ్యాణే రెస్పాండ్ అయ్యారు. నెంబర్ 1. నెంబర్ 2, కంప్లైంట్ చేసిన అంశాన్ని కూడా నేను నీకు ప్రస్తావించాను నేను. అసలు ఎందుకు హరిహర వీరమల్లు సినిమా చర్చ ఎందుకు వచ్చింది మిడిల్లో?
హరిహర వీరమల్లు సినిమా అసలు సమస్య కాదండి. హరిహర వీరమల్లు సినిమా May 9th release అవ్వాల్సింది. సో వీళ్ళు ఈస్ట్ గోదావరి లేదంటే 1 జూన్ అన్నట్టు అనుకున్నారు. సో దాని తర్వాత మీటింగ్లు అయినాయి, దాని తర్వాత ఈ డేట్ డిసైడ్ అయింది. ఇంకోటి, బంద్ చేస్తున్నామని ఎక్కడ లేదు సార్. మేము we are going to close అని ఎక్కడా చెప్పలేదు.
ఓకే.
స్పందన రాకపోతే చేస్తాం. ఇక్కడ ఎగ్జిబిటర్స్ తప్పు ఏమైందంటే మీడియాలో ఇవన్నీ వార్తలు వచ్చినప్పుడు వచ్చి ఖండించాల్సింది. అక్కడ ఎగ్జిబిటర్ సైడ్, మా సైడ్ అంటే ఎగ్జిబిటర్ సైడ్ తప్పు జరిగింది.
అవును.
సో అది కానీ ఖండించుంటే ఇంత దూరం వచ్చేది కాదు మ్యాటర్.
ఓకే.
మేము ఎక్కడ అనలేదు, మేము బంద్ చేస్తామని ఎక్కడ అనలేదు. ఇది జరగకపోతే మేము ఆలోచిస్తాం అన్నట్టు అంతే తప్ప we are going to close on so and so date లేదండి, ఎక్కడ లేదు.
ఓకే.
సో ఇవాళ దానికి సంబంధించి జాయింట్ మీటింగ్ అయిందండి. జాయింట్ మీటింగ్లో clear cut we have discussed saying మాకు 30th EC meeting ఉందండి. ఆ ఈసీ మీటింగ్లో we will form committees. ఈ 3 సెక్టర్స్ కమిటీస్ ఫామ్ చేసి, 5 కమిటీస్ ఫామ్ చేసి సుదీర్ఘ చర్చించి ప్రాబ్లమ్స్ ఏమేమి ఉన్నాయో 2 to 3 months స్పాన్లో ఇవన్నీ సాల్వ్ చేసేసుకుందాం.
ఓకే.
సో ఒక అడుగు ముందుకు వేసాం. So this is what exhibitors expecting and ఇదే జరిగింది.
Okay. కానీ ఇంత బూమరాంగ్ అయింది కదా ఇప్పుడు, ఎందుకంటే గత ప్రభుత్వ హయాంలో ఈ టికెట్ పెంపు అంశం కానీ మిగతా టికెట్ రేట్ తగ్గించడం ఇలాంటి కీలక పరిణామాల నేపథ్యంలో అప్పుడు పవన్ కళ్యాణ్ రెస్పాండ్ అయ్యారు, మనం చూసాం. రెండోది ఇండస్ట్రీకి సంబంధించి అవమానం జరిగింది అన్న అంశాన్ని కూడా ఆయన ప్రస్తావించారు ఆ సందర్భంలో. రాజ్ కందుకూరి గారు మీరేం చెప్తారు సార్? డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్రకటన మొదట. రాజ్ కందుకూరి గారు జూమ్లోనే వినండి సార్. రైట్, మళ్ళీ రాజ్ కందుకూరి గారితో మాట్లాడదాం, కొంత టెక్నికల్ సమస్య అయితే వస్తుంది.
సార్ మీ ద్వారా పవన్ కళ్యాణ్ గారు మేము క్షమాపణలు కోరుకుంటున్నాం sir. We have no such kind of intentions.
Okay.
ఈ మధ్య పెద్ద సినిమాలు ఏమి లేవు. For an exhibitor or for an industry పెద్ద సినిమా వస్తుంది, పెద్ద సినిమా వస్తుంది, థియేటర్ కలకలలాడతాయి. సో ఆ టైంలో ఇటువంటివి ఏమి జరగవు. Our intention is not that and మేము చెయ్యం కూడా. సో అది మిస్క్యారీ అయినా దానికి ఆయన ఫీల్ అవుతే మీ ద్వారా మేము ఆయన క్షమాపణలు కోరుకుంటున్నాం.
Okay.
So sir, very very sorry, this is not our intention and we don't intend to stop the movie.
Okay.
మేమేంటంటే చర్చల ద్వారా సాల్వ్ చేసుకుందామని అనుకున్నాము. So that will happen and that is going to happen.
Okay.
అంటే ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా సినిమా పెద్దలు కలవలేదు అని, ఎందుకంటే 4th జూన్కి దాదాపు ఏడాది అయిపోతుంది కూటమి ప్రభుత్వం ఏర్పడి, అది కూడా కొంత అండర్లైన్గా కనిపిస్తుంది. ఎందుకు ఇన్ని ఏడాది అయిపోయినా సినీ పెద్దలు వెళ్ళి ఎందుకు కలవలేదు అక్కడ ముఖ్యమంత్రిని కానీ మిగతా వాళ్ళని కానీ?
సార్, సినిమా పెద్దలు ఇండివిజువల్గా తెలియదు sir, we cannot comment on that. కానీ మాకు తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఒక మదర్ బాడీ ఉందండి, Telugu film chamber of commerce. దాని కింద Telangana state film chamber of commerce and movie artist association, ఇవన్నీ అఫిలియేటెడ్ బాడీస్ ఉన్నాయి. Telugu film chamber of commerce నుంచి కొత్తగా అధ్యక్షుడు రాగానే, భరత్ భూషణ్ గారు జాయిన్ కాగానే చంద్రబాబు నాయుడు గారు వెళ్ళి కలవడం జరిగిందండి టీంతో సహా.
కిరణ్ రాయల్ ఫోన్ ఇన్ కావాలి.
టీంతో సహా వెళ్ళి కలవడం జరిగింది
Hello, Kiran Royal phone in కలపండి. అంటే ఇప్పుడు ఆయన స్పెసిఫిక్గా ప్రస్తావించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఎందుకు పెద్దలు కలవలేదు అన్న అంశాన్ని.
సార్. అదే
అంటే సినీ పెద్దలు అంటే ఇప్పుడు కూడా మీరు అందరూ ఒక యూనిట్గా, అంటే ఫిలిం ఛాంబర్ కానీ మిగతా వాళ్ళు పెద్దలు అంటే ఇప్పుడు ఆల్రెడీ అల్లు అరవింద్, తర్వాత సురేష్ బాబు, దిల్ రాజు, తర్వాత నారంగ్, అంటే ఇలాంటి కొంచెం అలాగే ఫిలిం ఛాంబర్లో ఉన్న దామోదర్ ప్రసాద్ గారు కానీ మీరు కానీ ఇలాంటి కొంచెం రినౌడ్ పర్సన్స్, అలాగే సినిమా ఇండస్ట్రీ పెద్దలు అంటే కొందరు బిగ్ యాక్టర్స్, అంటే వీళ్ళందరూ ఒక టీమ్గా వెళ్ళి కలిసిన సందర్భం అయితే లేదు కదా గత ఏడాదిలో.
సార్ సార్ ఆగస్ట్ నెలలో వెళ్ళి కలిసారు sir. From Telugu film chamber of commerce president గారు వెళ్ళారు, ప్రెసిడెంట్ భరత్ భూషణ్ గారు వెళ్ళారు, దానికి సంబంధించిన ట్రెజరర్ ప్రసన్న కుమార్ గారు వెళ్ళారు, ఈసీ మెంబర్స్ వెళ్ళారు. అక్కడ విజయవాడ సెక్రటరీ అలంకార్ ప్రసాద్ గారు ఆయన కూడా వెళ్ళారు. So there are couple of team వెళ్ళి కలిసిందండి ఆగస్ట్ నెలలో చంద్రబాబు నాయుడు గారిని. So for us mother body Telugu film chamber of commerce. So ఆ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ నుంచి వెళ్ళి కలిశారు. This is the mother body for the industry.
కానీ ఆయన స్పెసిఫిక్గా ప్రస్తావించారు. ఆయన ఏమన్నారంటే, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి ఏడాది కావస్తున్న గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని తెలుగు సినిమా సంఘాలు ఒక్కసారి కూడా మర్యాదపూర్వకంగా కలవలేదు.
ఆగస్ట్లో కలిశారు సార్, ఆగస్ట్లో కలిశారు. That is for sure.
కానీ ఇప్పుడు నేను ఇందాక ప్రస్తావించిన పేర్లు ఏమి లేవు కదా కలిసిన వారిలో. అంటే ఆయన అంటే నాకు తెలిసి పవన్ కళ్యాణ్ ఇంటెన్షన్ కానీ ఆయన ఉద్దేశం కానీ అదే అయి ఉండొచ్చు. సినిమా పెద్దలంటే వీళ్ళు కూడా maybe.
Maybe sir, maybe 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 ఆయన ఆలోచిస్తుండొచ్చు. But for us chamber is the mother body.
ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ రేవంత్ రెడ్డితో సినిమా ఇండస్ట్రీ మీటింగ్ అయింది. ఇప్పుడు నేను చెప్పిన చాంబర్ ద్వారా వెళ్ళినా కూడా ఇప్పుడు నేను చెప్పిన కొందరు ప్రస్తావించిన పేర్లు అందరూ కలిశారు కదా, అంటే ప్రముఖులందరూ.
అది కూడా చేంబర్ ద్వారానే వెళ్ళింది సార్. లేదు సార్, అప్పుడు కూడా మేము చేంబర్ ద్వారా చేంబర్ ప్రెసిడెంట్ సెక్రటరీలు నాలుగు ఆర్గనైజేషన్స్ ఉంటాయి సార్ బేసికల్గా. Telugu film chamber of commerce, Telangana state film chamber of commerce, Telugu film producers council, movie artist association and mean Telugu film federation.
ఈ ఐదుగురు నుంచి ఇద్దరిద్దరు ముగ్గురు ముగ్గురు వెళ్ళి రేవంత్ రెడ్డిని కలిసారు. అప్పుడు కూడా పెద్ద స్టార్స్ ఎవరు లేరు సార్. అప్పుడు దిల్ రాజు గారు ప్రెసిడెంట్గా ఉన్నారు కాబట్టి దిల్ రాజు గారు హైలైట్ అయ్యారేమో. ఇప్పుడు భరత్ భూషణ్ గారు ప్రెసిడెంట్. అట్లా.
ఓకే, మరి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ప్రస్తావించారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ సీఎంను కలిసే ప్రయత్నం ఏమైనా చేస్తారా?
చేస్తాం సార్, డెఫినెట్గా సీఎం గారు చేస్తాం, డిప్యూటీ సీఎం గారిని కూడా కలుస్తాం.
రైట్. ప్రస్తుతం ఫోన్ లైన్లో ఉన్నారు జనసేన నేత కిరణ్ రాయల్ గారు. రెడ్డి గారు ఏమంటారు సార్? అంటే ఇప్పటికే ఇది విచారకరం, ఇలా జరిగి ఉండాల్సింది కాదు, ఎప్పటికైనా రెస్పాండ్ అయ్యి సినిమా ఇండస్ట్రీ పెద్దలు ఒకటి అనుకొని వెళ్ళాలంటున్నారు.
సార్, పెద్దల గురించి నాకు తెలియదు సార్. యాజ్ మళ్ళీ మళ్ళీ నేను రిపీట్ చేస్తున్నాను, సినిమా ఇండస్ట్రీకి mother body is Telugu film chamber of commerce. Telugu film chamber of commerce నుంచి ఎన్ని రిప్రజెంటేషన్లు వెళ్ళినాయి, ప్రెసిడెంట్ అందరు వెళ్ళి కలిశారు. సేమ్ టైం ఫిలిం పాలసీ ఎట్లా ఉండాలి ఆ డీటెయిల్స్ కూడా పంపారు. టికెట్ రేట్లు ఎట్లా ఉండాలి, ఆల్ డీటెయిల్స్, షూటింగ్ లొకేషన్స్ కాడ నుంచి టికెట్ రేట్లు కాడ నుంచి చిన్న ప్రాబ్లం, ఫిలిం పాలసీ ఎట్లా ఉండాలి, all details have been sent. So chamber మాత్రం ప్రొయాక్టివ్గా ఉంది, అన్ని పనులు చేస్తున్నాయి. కానీ అదే చెప్తున్నాండి, ఈ పర్టికులర్ సినిమా ఇందాక
కిరణ్ రాయల్ గారు.
కిరణ్ రాయల్ గారు అంటున్నారు సార్, కుట్ర చేస్తే నష్టం ఎవరికి? సినిమా మేము ఇప్పుడే చచ్చిపోయి ఉన్నారు అందరు, థియేటర్లు నడవక చేయక. కుట్ర చేస్తే ఇంకా నష్టం మాకు, ఇంకా నష్టం. ఆ క్రౌడ్ చూసి ఎన్ని రోజులైందో, సమ్మర్లో కలకల్లాడితే థియేటర్, కానీ ఈసారి సమ్మర్ మొత్తం పోయింది. సో అది మాకు ఇంకో ఆపర్చునిటీ వచ్చింది ఆ కలకల్లాడి ఆ జనాలు చూడడానికి. సరే, ఇప్పుడు జనాలు ఫ్యాన్స్ ఎట్లా ఉంటారంటే గోల గోల చేస్తారు, అది చేస్తారు. కానీ ఆ గోల సినిమా ఇండస్ట్రీ వాళ్ళకు సంతోషం ఇస్తుందండి, ఎందుకంటే this is what we feel.
అవును.
సో ఆ ఫీల్ మేము మిస్ అయ్యాము త్రూ అవుట్. అది రాబోతుంది.
మరి ఇప్పుడు ఏం చేయబోతున్నారు అంటే పవన్ కళ్యాణ్ మాత్రం ఒక రకంగా సీరియస్ అయినట్టుగా ఉంది, ఒక రకంగా ఆవేదనకు గురైనట్టుగా ఉంది. అంటే మీరు నాకు ఇచ్చే రిటర్న్ గిఫ్ట్ ఇదేనా, నేను ఎంత చేస్తే అన్నట్టుగా ఉంది. మరి ఇప్పుడు ఏంటి, ఏమి యాక్షన్ ఉండబోతుంది తెలుగు ఇండస్ట్రీ నుంచి, మీరేం చేయబోతున్నారు ఇప్పుడు?
సార్, సినిమా క్లోజ్ అనేది ఎక్కడ లేదు sir. We are going to run as usual.
Okay.
As usual cinema అక్కడ బంద్ అనేది అప్పుడు లేదు, ఇప్పుడు లేదు, కంటిన్యూ అవుతూనే ఉంటుంది.
క్లియర్.
సో ఆయన సినిమా రిలీజ్ అవుతుంటే రిలీజ్ కావాలని కోరుకుంటున్నాం. 12th రోజు మ్యాక్సిమం థియేటర్స్లో స్క్రీన్ అవ్వాలి, జనాలు రావాలి, ఫ్యాన్స్ హంగామా నానా గోల చేయాలి.
ఓకే.
మేము ఎక్స్పెక్ట్ చేస్తుంది ఇదే, ఇది కావాలి మాకు, ఇది కావాలి మాకు.
ఓకే. మరి ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఆయనైతే నేను అదే అంటున్నాను కదా, ఆయనైతే కోపంగానే ఉన్నట్టుగా మనకు ఆ ప్రకటన ద్వారా అర్థమైపోయింది.
సార్, కోపం అంటే ఆయన ఒకటి క్లియర్గా రాశారు, నేను ఇండివిజువల్ కాదు, నేను సంఘం నుంచి రావాలి.
అవును,
that is a good thing sir.
రెండోది, ఆయన్ని కూడా కలవాలని ఆయన అనటం లేదు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ఏడాది అయింది ఎన్డీఏ ప్రభుత్వం వచ్చి, ఎందుకు కలవలేదని ఆయన ప్రశ్నిస్తున్నారు.
సార్, నేను మళ్ళీ మళ్ళీ రిపీట్
అందులో కొంత వ్యాలిడిటీ కనిపిస్తుంది. రాజ్ కందుకూరి గారు అన్నారు కదా, ఇండస్ట్రీ రిప్రజెంటేషన్ వెళ్ళకపోవడం బాధాకరం.
సార్, రాజ్ కందుకూరి గారు ఐడియా లేకుండే sir, what happened what not happened. కానీ ఆగస్టులో వెళ్ళి కలవడం జరిగింది సార్. కలిశారు, ప్రెసిడెంట్ గారు కలిశారు, అక్కడ సెక్రటరీ కలిశారు, ఇక్కడ ట్రెజరర్ కలిశారు, టీం వెళ్ళి కలిసింది. రిప్రజెంటేషన్స్ వేర్ గివెన్.
టీం వెళ్ళి కలవడం నేను ఇందాక ప్రస్తావించినట్టుగా ప్రముఖులు
సార్, అది sir, those are Sir, those are individuals.
కొందరు ప్రముఖ నటులు అందరూ ఇండస్ట్రీ అంటే కొంచెం అందరూ కలిపి కదా ఒక ఇది.
వాళ్ళు ఇండివిజువల్స్ సార్, ఇండివిజువల్స్ వస్తారా రారా కానీ మాకేంటంటే anything mother body chamber, chamber through వెళ్తాం, చేంబర్ త్రూ డీల్ చేస్తాం.
okay, మరి ఇప్పుడు ఇది జరిగింది కాబట్టి ఇప్పుడు కలుస్తారా?
కలుస్తాం, డెఫినెట్గా కలుస్తాం సార్, డెఫినెట్గా కలుస్తాం
ఓకే, అంటే మళ్ళీ మీటింగ్ ఏమైనా కాల్ ఫర్ చేస్తారు ఇప్పుడు ఇష్యూ ఇంతవరకు వచ్చింది కాబట్టి?
సార్. అదే చెప్తున్నాను కదా, ఇవాళ అన్ని 3 సెక్టర్ల మీటింగ్ జరిగింది. 30th మా ఈసీ మీటింగ్ ఉంది. ఈసీ మీటింగ్లో we are going to decide, committee form చేసుకుంటాం, ఎవరెవరు ఎట్లా ఎట్లా ఏంది అని.
Okay.
And also further state of action, ఇవన్నీ జరగకుండా ఏం చేయాలి, that action also will be taken.
Right.